హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం నా ఫేస్ తోటి అయితే వీడియో తీయడం జరుగుతుంది. ఈ వీడియో తీయడానికి వచ్చేసి మెయిన్ కారణం వచ్చేసి చాలా పెద్ద కారణం ఉంది. నేనైతే ఐటీఐ పూర్తి చేసి దగ్గర దగ్గర ఒక 5-6 నెలలు అవుతుంది. 5-6 నెలల నాకైతే ఇంతకుముందు ఒక ఆపర్చునిటీ వచ్చింది కంపెనీకి పోమని. కంపెనీలో నేనైతే కాకపోతే అదైతే రిజెక్ట్ చేశాను. కాకపోతే మళ్ళీ 2 డేస్ బ్యాకే వచ్చేసి నాకైతే ఇంకొక ఆఫర్ వచ్చింది జియో వాళ్ళది అనేసి, జియో 5G network గురించి అనేసి ఒక జాబ్ అయితే వచ్చింది అనేసి ఫోన్ కాల్ అయితే చేశారు. ఫోన్ కాల్ చేసి మంత్లీ ప్యాకేజ్ వచ్చేసి 20,000 to 30,000 ఇస్తానని చెప్పారు. నేనైతే ఓకే సార్ వస్తాను అని, ఎప్పుడు అంటే ఎప్పుడు కాదు బాబు, ఈ రోజే రావాలి, ఈ రోజు సాయంత్రం ట్రైన్ ఎక్కి తిరుపతిలో ఇంటర్వ్యూ ఉంది, ఇంటర్వ్యూ కన్ఫామ్ అయితే నీకైతే జాబ్ వస్తుంది, జాబ్ ఎక్కడో కాదు మన మీ నల్గొండ డిస్టిక్లోనే లోకల్లోనే ఉంటుంది, మంచిగా మీరైతే ఇంటికాడ నుంచి వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు అని చెప్పారు. నేనైతే చాలా అనుకున్నాను. కాకపోతే నేను ఈ రోజు అయితే రాలేను సార్, నేనైతే మా సైడ్ అయితే వర్షం వస్తుంది, నేనైతే ఈ రోజు అయితే రాలేను, అందుకని నేనైతే రాలేను సార్ అని చెప్పేసరికల్లా నేనైతే ఇంకా పోలేదు. కాకపోతే మా ఫ్రెండ్స్ మొత్తం ప్లాన్ వేసిన వాళ్ళైతే ఆరుగురికి, ఆరిట్లలో నేను ఒకరు ఉన్నాను. కతిమ మా ఫ్రెండ్స్ ఇంకా ఐదుగురు అయితే వెళ్ళారు. వెళ్ళి ఏం జరిగిందంటే అక్కడ నేనైతే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను. నేనైతే 2 డేస్ ఫోన్ చేశాను కంటిన్యూగా వాళ్ళకి. కాకపోతే వాళ్ళ ఫోన్స్ అయితే కలవలేదు. ఎందుకు అనేసి నేనైతే వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అయితే కనుక్కోవడం జరిగింది. ఏమైంది ఇట్లా డీటెయిల్ కనుక్కోవడం జరిగితే అక్కడికి వెళ్ళాకైతే మా ఫ్రెండ్స్ని అయితే ఐదుగురు ఉంటే వాళ్ళ 10th certificates, ఐ.టి.ఐ సర్టిఫికేట్స్, అలాగే మొబైల్స్, డబ్బులు అన్నీ తీసుకొని ఇక్కడనే ఉండరు అనేసి ఒక మా ఫ్రెండ్ గారిని అయితే ఒకరిని తీసుకొని అయితే వెళ్ళారు అక్కడికి. నేనైతే ఆఫీస్ తీసుకుపోతాను బాబు నువ్వు రా అనేసి, కదిమూల నీకైతే ఇప్పుడు ఇంటర్వ్యూ జరుగుతుంది, కదిమూలకైతే తర్వాత జరుగుతుంది అనేసి చెప్పేసి అన్న అయితే తీసుకోవడం పోవడం జరిగింది. ఆడికి పోయాకైతే అన్న అయితే ఆ మెమోలు అన్నీ తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని ఈడ నిలబడ అక్కడ నిలబడేసి బాబు ఇక్కడ నిలబడు, నేనైతే మన బ్యాచ్ని మొత్తం జియో వాళ్ళ బ్యాచ్ని అందరు తీసుకొని వచ్చేసి నేనైతే తీసుకొని పోతానని చెప్పాడు. అన్న అయితే అక్కడ ఎక్కడో కాదు తమిళనాడు బార్డర్ దగ్గర వదిలేసాడంట అన్ని. తమిళనాడు బార్డర్ దగ్గర నేనైతే ఇప్పుడు వస్తానని తీసుకొని మొత్తం మొబైల్స్ అన్ని తీసుకొని పోయి అక్కడ పోయి ఇంకా రాలేదంట ఆ వ్యక్తి. ఈడేం చేసిండు, ఈడు మళ్ళా తీసుకుపోయిన వాళ్ళు ఊకే ఉండక మళ్ళీ వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ మొబైల్ ఆన్ మొబైల్ నుంచి ఫోన్ చేసి మీ అబ్బాయికి ఇలా యాక్సిడెంట్ అయింది, నేను ఇప్పుడే 10,000 to 20,000 కొడితే నేనైతే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాను అని చెప్పి అట్లాగా అయితే జరగడం జరిగింది. ఇలా చేస్తే వాళ్ళ పేరెంట్స్ ఉండి చాలా అంటే చాలా బాధపడ్డారంట, ఏమైంది ఎలాగైంది అనేసి. మళ్ళీ ఈడు కొద్దిసేపటికే ఈడేం చేసిండంటే వాళ్ళ మామ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ మామ ఇట్లా జరిగింది, ఇట్లా ఇట్లా మొత్తం మమ్మల్ని బ్లాక్మెయిల్ అట్లా మొత్తం మమ్మల్ని ఫూల్ చేసి పంపించాడు అనేసి వాళ్ళ మామ వచ్చేసి వాళ్ళ పేరెంట్స్ చెప్పేసి ఇట్లా ఏం కాలేదంట అట్లా బాగానే ఉండు అనేసి మళ్ళీ జరగడం జరిగింది. మళ్ళీ ఈడేం చేసిండంటే అలా వాళ్ళుంది ఆనికి మా ఫ్రెండ్స్ కతిమ ముగ్గురికి వచ్చేసి ఒక 50 to 60 kilometres డిస్టెన్స్లో ఉండరు ఇద్దరు. ఆలుగిరికి ఏడవరు ఎవరికి ఏం తెలియదు. వాళ్ళ ఫోన్స్ పోయినాయి, ఈయన ఫోన్ పోయింది, మొత్తం పోయింది. కాకపోతే ఏమైందంటే ఇలా వచ్చేసి వీడు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండంట. అది కాక వాళ్ళు కూడా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండంట ఇట్లా జరిగిందనేసి. అది కాక వాళ్ళకి మెయిన్ క్లారిటీ వచ్చేసి ఎట్లా తెలుసుకున్నారు అనేసి ఇట్లా పేపర్స్ పట్టుకో బాబు, ఇట్లనే ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది, ఇట్లా సీల్ తీయకండి అనేసి అలాగిస్తే వాళ్ళు ఏం చేసిరంటే ఇదేంటిదిరా బాబు ఇన్ఫర్మేషన్ ఏముందనేసి వాళ్ళు సీల్ తీసి చూస్తే వచ్చేసి మొత్తం వాళ్ళ A4 sheets తప్పించి ఏం లేవంట. అప్పుడే వాళ్ళకి డౌట్ వచ్చి వీళ్ళు కూడా పోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు. ఆడు కూడా వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసరికి ఆ పోలీసులు అనేది వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఇన్ని కలిపేసి మొత్తం ఇట్లా అసలైన జియో వాళ్ళు మళ్ళీ కలిసిరంట ఒక వ్యక్తను. ఇట్లా మేమేం ఆఫర్స్ పెట్టలేదు బాబు, మాకైతే మాకు సరిపోని వర్కర్స్ ఆల్రెడీ, మేమైతే ఇట్లా ఆఫర్స్ ఏం పెట్టలేదు అనేసి వాళ్ళకైతే ఇంత ఫుడ్ తినిపించి, అలాగే మళ్ళా పేరెంట్స్ ఫోన్ చేస్తే వాళ్ళకి ఇంత డబ్బులు ఫోన్పే చేసిన తర్వాత వాళ్ళైతే ఇంటికైతే సేఫ్గా వచ్చారు. మెయిన్గా ఈ వీడియోలో తెలియజేయాల్సింది ఏముంది ఉందంటే, మీకు కూడా ఐటీఐ ఫ్రెండ్స్ ఇలాగే ఐటీఐ వాళ్ళని కాదు ఎలాంటి వాళ్ళైనా సరే ఏదన్నా జాబ్ ఆఫర్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు తెలుసుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. నేనైతే పోలేదు, కాకపోతే మా ఫ్రెండ్స్ టు నేను మొత్తం క్లారిటీగా కనుక్కొని అయితే చెప్తున్నాను. నేనైతే పోకున్నా కానీ మా ఫ్రెండ్స్ అయితే మొబైల్స్ సర్టిఫికేట్స్ మొత్తం పోయినాయి, ఒక్కటి కూడా లేవు. ఇప్పుడైతే ఏం రావన్నారు. మేము ఐటీఐ కాలేజ్కి పోయి అడిగితే మాత్రం ఐటీఐ మెమోలు అయితే వస్తాయట, కానీ 10th అయితే మొత్తం రాదని చెప్పారు. మనకైతే ఇప్పుడైతే మెయిన్గా మనకైతే మెమోల గురించి అయితే మెయిన్ విషయం కాదు. వాళ్ళకైతే అక్కడ ఏదైనా హాని జరిగితే మనమేం చేయలేము. అప్పుడు మనం అయితే మళ్ళీ మన స్టేట్లో కూడా కాదు, అది అదర్ స్టేట్లో జరిగింది కాబట్టి మనమైతే ఏం చేయలేకపోయాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తెలియజేయాల్సింది ఏమైనా ఉందంటే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్. ఊకనే జాబ్ ఆఫర్గా పెట్టారంటే ఊకనే మనకేం బెటరు, మనకి చాలా టాలెంట్ ఉంటాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అది ఏంటిది దేని గురించి అనేసి క్లారిటీ క్లారిటీ తెలుసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. నాకు జరిగింది ఇంకా ఎవరికి జరగకూడదు, మా ఫ్రెండ్స్లో జరిగింది ఇలాంటిది ఎవరికి జరగకూడదు అనేసి నేనైతే వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. Okay friends, bye friends, next వీడియోలో కలుద్దాం.